Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఈ కథ మనం చాలాసార్లు ఎక్కడో చోట సోషల్ మీడియాలో వినే ఉంటూ ఉంటాం, ఉండి ఉంటాం మీరు కూడా. కానీ ఎన్నిసార్లు విన్నా కూడా చాలా అద్భుతమైనటువంటి కథ అది. అదేమిటో మరి ఒకసారి విని మన ఛానల్లో కూడా చదివాము అని అనిపించుకోవాలని నా ఆరాటం. ఓ కుర్రాడు కోపంతో ఇల్లు వదిలి వచ్చేశాడు. ఎంత కోపంతో వచ్చాడంటే తను చూసుకోలేదు, తన కాళ్ళకి వాళ్ళ నాన్న బూట్లు వేసుకుని వచ్చేశాడు అని. కొడుక్కి ఒక మోటార్ సైకిల్ కొనలేని వాడు కొడుకు ఇంజనీర్ కావాలని కల కనటం ఎందుకో అంటూ తండ్రిని తిట్టుకుంటూ మరీ ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. చాలా పెద్దవాణ్ణి అయ్యాక కానీ ఇంటికి తిరిగి వెళ్ళను అని గట్టిగా నిశ్చయించుకున్నాడు. ఇంటి నుంచి వచ్చేటప్పుడు కోపం కొద్దీ ఎప్పుడూ ముట్టుకోనివ్వని వాళ్ళ నాన్న పర్సు కూడా కొట్టుకొచ్చేశాడు. అమ్మకు కూడా తెలియకుండా రాసే లెక్కలన్నీ దాంట్లోనే ఉంటాయని వాడి నమ్మకం. నడుస్తూ ఉంటే బోట్లలో ఏదో తగులుతోంది, కరుస్తూ ఉన్నట్టుగా ఉంది. బూటు లోపల సాఫ్ట్గా లేదు. వాడి నడుమ, ఆ మడమ ఏదైతే ఉందో అది నొప్పెడుతోంది నడుమలో. అయినా అతని కోపం దానిని లెక్క చేయనివ్వలేదు. లోపల తడి తడిగా అనిపించింది. కాలెత్తి చూశాడు. బూటు అడుగున చిన్న కన్నం. కుంటుతూనే బస్టాండ్ వచ్చాడు, ఎటైనా వెళ్ళిపోదామని. బస్టాండ్ విచారణ కౌంటర్లో వాకప్ చేస్తే తెలిసింది ఇంకో గంట దాకా బస్ ఏదీ లేదని. సరే ఏం చేద్దాం, అప్పటిదాకా నాన్న పర్సులో ఏముందో చూద్దామని పర్సు తెరిచాడు ఈ కుర్రాడు. ఆఫీసులో నలభై వేల రూపాయల అప్పు తీసుకున్న లోన్ రసీదు, కొడుకు కోసం కొన్న ల్యాప్టాప్ బిల్లు, ఆఫీస్కి వచ్చేటప్పుడు శుభ్రమైన బోట్లతో రమ్మని మేనేజర్ ఇచ్చిన మెమో, పాత స్కూటర్ తెండి కొత్త మోటార్ సైకిల్తో వెళ్ళండి, గొప్ప ఎక్స్చేంజ్ మేళా అని రాసున్న కరపత్రం, ఇవి కనపడ్డాయి కుర్రాడికి తండ్రి పర్సులో. వాటిని చూశాక ఈ కుర్రాడి కళ్ళు చెమర్చాయి. వెంటనే ఇంటికి పరుగు పెట్టాడు. సోల్ లేని ఆ బూట్లు ఈసారి నొప్పి కలిగించలేదు. ఇల్లంతా వెతికాడు. కానీ ఇంట్లో నాన్న లేడు, స్కూటరు లేదు. అతడికి తెలిసిపోయింది నాన్న తన స్కూటర్ తీసుకుని ఎక్స్చేంజ్ మేళాకు వెళ్ళాడని. అతి ప్రేమగా చూసుకుంటున్న తన స్కూటర్ని అక్కడిచ్చి తన కోసం బైక్ తేవటానికి ఖచ్చితంగా వెళ్ళాడని. ఆ కుర్రాడి కళ్ళు చెమరుస్తున్నాయి. పరుగు పరుగున ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్న చోటికి వెళ్ళాడు. వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు. ఎక్స్చేంజ్ షాప్ కుర్రాడితో బేరం ఆడుతున్నాడు. ప్రస్తుతం యూత్కి బాగా ఇష్టమైన మోడల్ బైక్ ఏదో చూపించు, దాని మీద నా కొడుకు హీరోలా ఉండాలి అని చెప్తున్నాడు. వెనకాలే నిల్చుని తండ్రి మాటలు వింటూ ఏడుస్తున్న ఆ కొడుకు కన్నీరు తండ్రి భుజాల మీద పడసాగింది. అప్పుడు తండ్రి వెనక్కి తిరిగి చూశాడు. అప్పుడు ఆ అబ్బాయి నాన్నను కౌగిలించుకుని, వద్దు నాన్న వద్దు, నాకు మోటార్ సైకిల్ వద్దు అంటూ ఏడవసాగాడు. ఇంటికి వెళ్తూ వెళ్తూ తండ్రి కోసం కొత్త షూస్ కొని తీసుకెళ్లారు ఆ తండ్రి కొడుకులిద్దరూ.
మీకోసం తన జీతాన్నే కాదు జీవితాన్ని ధారపోసి సర్వస్వాన్ని సమర్పించిన ఆయన త్యాగాన్ని గుర్తించండి, బంధాన్ని గౌరవించండి, మనసారా ప్రేమించండి. మన పిల్లలకు మన ఆస్తులు కాదు, విలువలతో కూడిన ధర్మాలు ఇవ్వండి. మన సంస్కృతి సాంప్రదాయాల గొప్పదనం చెప్పండి. తండ్రి ప్రేమను అర్థం చేసుకున్న ప్రతి ఒక్క కొడుకుకి ఈ కథ అంకితం. చూసారా, అవటానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్ల కథే, కానీ దానిలో ఎంత ఇది ఉందండి, ఎంత ప్రేమ, ఎంత వాత్సల్యం, ఎంత బంధం తండ్రి కొడుకుల మధ్యలో. చూడండి ఎంత బాండింగ్ ఎంత అద్భుతంగా ఉందో. Thank you, thank you very much.